మూడు రాష్ట్ర స్థాయి పదవులను మంగళగిరి నియోజకవర్గానికి ఇచ్చిన నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir. ఇంతటి మైనా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అని ఎంఎస్పిఎస్సిని నియమిస్తూ, తద్వారా ఎక్కడ మైనారిటీల పైన ఎలాంటి పక్కగా ఆయనతో పాటు కలిసి పనిచేసిన అనుభవం ఉంది. మరి అక్కడికి వెళ్ళి ఆ నంద్యాల ఆత్మహత్య చేసిన అబ్దుల్ సలాం కుటుంబానికి, అలానే అక్బర్ అక్బర్ సుబానీ గారు కూడా ఫారూక్ షుబ్లీ గారిని సన్మానం. రెండు నిమిషాలు పిల్లలు ఎదురు చూస్తా ఉన్నారు. షేక్ ఆలిం కోర్సు విద్యార్థిని షేక్ జహరాను విద్యార్థిని షేక్ జహరా గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతాం. सुफिया आओ, नहीं तो वहां इधर आ जाओ, नीचे आ जाओ।
కూడా నమస్కారం అండి.
కృష్ణారెడ్డి పద్ధతిలో.
ఈ రోజున అంజుమన్ హిదాయతే ఇస్లాం ఆంధ్ర రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో ఏకైక సంస్థ అంజుమన్ హిదాయతే ఇస్లాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి అంజుమన్ సంస్థలు ఉన్నాయి. కానీ ఎవరు కూడాను అవి చెప్పుకోవడానికి మాత్రమే తప్పించి ఆచరణలుగా చూసుకుంటే కనుక ఎ బిగ్ జీరో. కానీ మంగళగిరికి చెందినటువంటి ఏదైతే అంజుమన్ హిమా హిదాయత్ ఇస్లాం ఉందో, మొత్తం రాష్ట్రానికి కూడాను ఒక మార్గదర్శకంగా, అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో కూడాను సర్వీస్ ఏ విధంగా చేయాలి అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసినటువంటి సంస్థ అంజుమన్ హిదాయతే ఇస్లాం. అంజుమన్ హిదాయతే ఇస్లాం తరపు నుంచి దాదాపు ఆరు వందల యాభై మంది విద్యార్థులకు ఉపకార వేతనాలను ఈ రోజున అందించడం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ అంశము. ఎందుకంటే ఒక జాతి కనుక ముందుకు అడుగు వేయాలంటే కనుక ఎడ్యుకేషన్ అనేది చాలా ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. మరి అటువంటి ఇంపార్టెంట్ విషయమైనటువంటి ఎడ్యుకేషన్లో సహకరించడానికి ఉపకార వేతనాలు అంజుమన్ హిబా హిదాయతే ఇస్లాం ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడాను కలిసి, దానికి కన్వీనర్గా ఉన్నటువంటి జనాబ్ అక్రమ్ గారు, అదేవిధంగా మన అల్తాఫ్ గారు, దాని తర్వాత హనీఫ్ షా ఖాద్రి గారు, వీళ్ళందరూ మొత్తం ఒక టీంగా ఏర్పడి మంగళగిరిలో ఆ, మంగళగిరిని ఒక మొత్తం రా- నారా లోకేష్ గారు మొత్తం ఆ, మంగళగిరిని ఒక మొత్తం ఎగ్జాంపుల్ నియోజకవర్గంగా ఏ రకంగా అయితే ఆయన ఎస్టాబ్లిష్ చేస్తున్నారో, అదేవిధంగా ఇదే మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అంజుమన్ హిదాయతే ఇస్లాం మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలకు ఒక మార్గదర్శిగా వీళ్ళందరూ కూడాను నుంచుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆ, ఉర్దూ అకాడమీ చైర్మన్గా నియమించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, మంగళగిరి నియోజకవర్గంలోనే ఖచ్చితంగా ఈ ఉర్దూ భాషాభివృద్ధి కోసం చేయాల్సినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అటువంటి కార్యక్రమాలని ఇదే మంగళగిరి నుంచి ఇన్షాల్లా మొదలు పెడతామని చెప్పేసి కూడాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్ అండి.